జై శ్రీమన్నారాయణ. ఏకాదశి గురించి మనం చెప్పుకున్నాం, మీకు ద్వాదశి గురించి నేను చెప్తానన్నాను. అసలు ఈ ద్వాదశిని ఎవరిని ఆరాధిస్తారు, ఏ రకంగా ఆరాధిస్తే మనం విన్ అవుతాము అంటే, విన్ అవ్వడం అంటే మన ఇంట్లో ఉన్న ప్రతి సమస్యని మనం క్లియర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు అంటే, పాల్గొన ద్వాదశిని మనం ఎవరిని పూజించాలంటే నరసింహస్వామిని పూజించాలండి. అయితే మన ఇంట్లో చాలామంది, అంటే నాకు చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారు, అమ్మ మా అబ్బాయి చాలా చాలా రకాల వ్యసనానికి బానిసయ్యాడు, ఆ అబ్బాయిని బయటికి తీసుకురావాలన్నా, నా భర్తను బయటికి తీసుకురావాలన్నా, చిన్నతనంలోనే పిల్లలు సిగరెట్లని లేదంటే మందని ఇలా కొన్ని కొన్ని వ్యసనానికి బానిసైపోతున్నారు. ఆ పిల్లల్ని బయటికి తీసుకురావాలన్నా, అందులోనూ కొంతమంది ప్రతి విషయంలోనూ జడిపిస్తూ ఉంటారు. అలా జడిపిస్తున్నారమ్మా, నా జీవితం జడవడమే తప్ప నాకు అసలు ఇంకా ఒక రకమైన అదేంటి భయం పోయి ఒక రకమైన సంతోషం అనేది నా జీవితానికి లేదా అమ్మా అనేసి ఇలా చాలామంది అడుగుతున్నారు. ఎవరైతే పాల్గొన ద్వాదశి రోజునాడు నరసింహస్వామిని ఆరాధిస్తారో, భర్త కోపంగా ఊగిపోతూ భార్యని కొట్టేసేవాళ్ళు కానీ, లేదంటే ఏదైనా సరే ఏ రకమైన కారణం చప్పునైనా సరే, అంటే నేను ఇలా అంటున్నాను అని అనుకోవద్దు, మన పిల్లలు కూడా తల్లిదండ్రులు కొట్టే స్టేజికి ఈ రోజుల్లో ఎదిగిపోయారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ కూడా అసలు ఒక రకమైన భయం కలగాలి. భయపెట్టి అంటే ఎవరి పక్కన న్యాయం ఉంటే వాళ్ళ పక్కన నెగ్గుతుంది, నేను ఒప్పుకుంటాను. కానీ పెద్దవాళ్ళని చిన్నవాళ్ళు కొట్టకూడదు. సరే, అలాగని అనుకుంటే భర్త పెద్దవాడే అవుతాడు, భార్య చిన్నదవుద్ది. మరి భర్త కొడుతుంటే భార్య భరించాలి కదా, ఇలా కూడా కష్టం కదా. కానీ తల్లిదండ్రుల్ని బిడ్డలు కొట్టడం అనేది ఇది చాలా తప్పు. ఇలాంటి అన్నిటికీ కూడా పరిష్కారం ఏంటి అంటే, మనకి పాల్గొన రేపు ద్వాదశి రోజు నాడు గనక నరసింహస్వామిని గనక మీరు ఆరాధించినట్టయితే అసలు ఎంతటి శక్తిని మీరు పుంజుకుంటారో, అలాంటి ఆ కష్టాల నుంచి ప్రతి దాని నుంచి కూడా మీరు తప్పించుకోవడం అనేది ఉంటుంది. అలాగే ఏం చెయ్యాలి అని అంటే, నరసింహస్వామిని ఆరాధించేటప్పుడు నరసింహస్వామి అష్టోత్తరం చేసుకోవచ్చు. ఏది తులసమ్మని తీసుకొచ్చి, తర్వాత పానకం, వడపప్పు, సలివిడి, ఈ మూడిటిని కూడా ప్రధానంగా లక్ష్మీ నరసింహస్వామికి మనం నివేదన చెయ్యాలి. అలాగే తులసితోటి మనం అర్చన చెయ్యాలి. మీ ఇష్టం, కరావల్లభం కావచ్చు, లేదంటే నరసింహస్వామి రుణ విమోచకం. అంటే రుణ విమోచకం దేనికి అని అంటే అప్పులు తీరటం కోసం. ఈ భయము ఇది పోయి చక్కగా సంతోషంగా మనం ఉండాలి అని అనుకుంటే కనుక కరావల్లభం. ఇలా మీ ఇష్టం, మీరు ఏది కావాలి, ఏ రకమైన ఇబ్బందులు పడుతున్నారో ఆ రకమైన ఇబ్బందులన్నింటినీ కూడా తప్పించే శక్తి ఒక నరసింహస్వామి. వెంకటేశ్వర స్వామి శాంతం అండి. అలాగే రామచంద్రుడు కూడా శాంతం, కృష్ణుడు కూడా శాంతంగా తీసుకెళ్తాడు. కానీ నరసింహస్వామి అలా కాదండి, ఎమ్మటే వితిన్ సెకండ్లో కోపం వచ్చేస్తుంది అనమాట. అంటే అది కోపం, అది కరెక్టా కాదా అన్నది ఆ స్వామికి తెలుసు. కాబట్టి మీరు ఎన్ని బాధలు పడుతున్నా కూడా ఆ నరసింహస్వామిని ఆరాధించండి. ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు. నేను మీకు ఒకసారి చెప్పాను, ఏమని చెప్పానంటే ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎవరైతే అంటే కుడి పక్కన కావచ్చు, లేదంటే ఎడం పక్కన కావచ్చు, నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఫోటో కనుక పెట్టుకుంటారో ఆ ఇంట్లోకి వచ్చే వ్యక్తి ఎంత కోపంతో ఉన్నవాడైనా సరే డౌన్ అవ్వడం అనేది ఉంటుంది అని మీకు నేను చెప్పాను. అలాగే నరసింహస్వామిని ఆరాధిస్తూ ఉంటే మన మీద పెత్తనం చలాయించి మనల్ని అజమాయిషి చేసి మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళందరికీ కూడా ఆ స్వామి సమాధానం చెప్తారు. కాబట్టి మీరేం బాధపడకుండా, కంగారు పడకుండా మీరు సంతోషంగా స్వామిని ఆరాధించండి. అలాగే నేను కూడా ఇలాంటి బాధలు పడే వాళ్ళందరికీ కూడా ఆ స్వామి కరుణించాలని, ఆ స్వామి అనుగ్రహం మీకు కలగాలని నేను స్వామిని ప్రార్థిస్తాను. జై శ్రీమన్నారాయణ.